ఈరోజు ఏదైనా కానీ ఒక భయం అంటూ ఏర్పడింది. ఈ కూటమి అనేది ఇది ఒక విజయపదంగా నడుస్తుంది. ఇది ఒక గెలుపుకి ముఖ్య లక్షణం ఇది. వీళ్ళందరూ కలిసి ఒక మార్పు తెద్దాం అనేది వీళ్ళ ఒక లక్షణం, లక్ష్యం. ఇదంతా ఎందుకు వచ్చిందంటే ఇక్కడ జరిగే అన్యాయాల వల్ల వీళ్ళందరిలో ఒక మార్పు వచ్చి ఇది ఒక కసి మీద జరిగే ఒక యుద్ధం ఇది.
యుద్ధం.
అందువల్ల వీళ్ళందరూ కలవడం జరిగింది. ఈ సింహాలు పులులు అంటున్నారు, సింహాలు పులులు కాదు, అందరిలో వచ్చే మార్పు ఇది. అందరూ కలిసికట్టుగా వెళ్తాం అనేది ఒక మార్పు అది. ఇవాళ ఒంటరి వాడు అయిపోయి ఈరోజు ఎందుకు ఒంటరి వాడు అయిపోయాడు అని చెప్పేసి జనాలకి వదిలేసే క్వశ్చన్ అది. అది సొంత ఫ్యామిలీ వాళ్ళే ఈరోజు వదిలేసిన ఇది వచ్చిందంటే అది ఎందుకు వదిలేశారు?
సింహం సింగల్ కంటే దొంగడు ఒక్కడే వెళ్తారు కదా, అది పట్టుకుంటానికి ఎంతమంది వస్తారు?
అది చాలా ట్రోల్స్ వచ్చినాయి. దొంగడు ఒకరిగా వెళ్తాడు, జనాలు గుంపుగా వెళ్తారు అని చెప్పేసి చాలా ట్రోల్స్ వచ్చినాయి.
పట్టుకుంటానికి బోల్డ్ మంది వస్తారు కదా, దొంగడు ఒకడే వెళ్తాడు. అలా జగన్ ఒకడో మామూలు దొంగతనానికి వెళ్ళి బోల్డ్ మంది వెళ్తారు కదా, అవన్నీ మామూలే కదా.
అవన్నీ కూడా నెక్స్ట్ ఆ మార్పు అనేది చూపిస్తారు.
ఎదవ స్టోరీలు చెప్తూ ఉంటారు.
భారీ మెజార్టీతో కూటమి వస్తుంది.
మరి
నెక్స్ట్ ఈ జనాలు అనేది ఎలా సపోర్ట్ చేశారు ఏంటి అనేది నెక్స్ట్
మన మంత్రం మొత్తం తెలుస్తుంది.
ఒక నెలలో మొత్తం రిజల్ట్ తెలుస్తుంది. అంటే 150 సీట్లు, 170 సీట్లు, 180 సీట్లు కాదు, 200 సీట్లు వాళ్ళు వస్తాయి వాళ్ళకి బాగా మెజార్టీతో.
ఆడు వేసుకుంటారు.
ఓ సున్నా వేసుకున్నా ఇంకో సున్నా పెంచుకున్నా
కడపలో ఇంకో 2 జిల్లాలు కలిపేసుకుని వేసుకుంటారు.
కలుపుకుని చేసుకుంటారు.
ఆత్రేయపురం మండలంలో ఎలా ఉంది పరిస్థితి? తెలుగుదేశం పరిస్థితి?
ఆత్రేయపురం మండలంలో ఇక్కడ నగ్గుతాం ఓటమి గెలుపు కాదండి, మెజార్టీ. ఇక్కడ మెజార్టీతో వెళ్తుంది, ఓటమి గెలుపులు కాదు. ఇక్కడ మెజార్టీ మీద వెళ్తుంది. ఇక్కడ మా ఊరు అంటే 100% కూటమి చేస్తారు.
మీద చంద్రబాబు నాయుడు మీద మీకు ఎలాంటి
అంటే 400-500 400 300.
ఏదైనా కానీ ఎప్పుడు మంచోడు ఎప్పుడు చెడ్డోడేనండి. మంచి ఎప్పుడు ఎవరికి జనాలకి ఎక్కదు. ఇప్పుడు అంటే ఈ పరిపాలనలో బాగా చూశారు. నిజంగా మంచి ఎప్పుడు మా జనాలకి ఎక్కదని చెప్పేసి బాగా అర్థమైంది, కనిపించింది కూడా.